మాత వడకు ఏరా వచ్చేనా ఎల్లమ్మ. అమ్మవారు రేణుక ఎల్లమ్మ మాత వాడికి ఎప్పుడు ఏర వచ్చిందో మాతలింగయ్య మాతలింగమ్మ కళ్ళవారు చూసిర్రు. అమ్మా నువ్వెవరమ్మ, మీ ఊరులు ఎక్కడున్నాయి, దారులు ఎక్కడున్నాయి, తల్లిదండ్రులు రాజులు ఎవరమ్మ, మా ఇంటికి ఎందుకు వచ్చినావమ్మ, అడ్డా కట్టిన అడవిలో ఉన్నావు. అన్నా మాతలింగయ్య వదిలే మాతలింగమ్మ, నేను శివుని బిడ్డనున్నా, పార్వతీదేవి బిడ్డనున్నా, నేను వన దేవతనున్నా. నా కొడుకు రాముడు, రాముడు అంటే రాముడు రఘు పరశురాముడు, పక్కల మచ్చవాడు ప్రాణాల గుత్తవాడు. నా కొడుకు పరశురాముడు తండ్రి పేరు చెప్పమని తగని బాధ పెడుతున్నా. నా కొడుకు యొక్క బాధ కేవలేక మీ ఇంటికి వచ్చిన మీ ఇంటి లోపల గోవు పాదమన్న జాగలు ఇయ్యమన్నదే. నా మాతలింగే వదిలే మాతలింగమ్మ, మీ ఇంటి లోపల గోవు పాదమన్న జాగలిచ్చినట్లయితే జాగల్లా తలదాసుకుంటానన్నది ఎల్లమ్మ. మాతలింగయ్య మాతలింగమ్మ ఏమంట ఉన్నారే? అమ్మ రేణుక ఎల్లమ్మ, నువ్వు శివుని బిడ్డనంటున్నావు, పార్వతీ బిడ్డనంటున్నావు, వన దేవతలు అంటున్నావు. అమ్మా ఎల్లమ్మ, మాకు ఉన్నది ఒకటే ఒంటి బిడ్డ గుడిసె ఉన్నది. మాకు ఏడుగురు కొడుకులు ఉన్నారు, ఏడుగురు కోడళ్ళు ఉన్నారు. మా ఇంటి లోపల జాగలు లేవు గాని అమ్మ రేణుక వెళ్ళిపోవు వెళ్ళిపోవు అంటున్నారా? మాత వాళ్ళు అర్జునులే. అమ్మవారు రేణుక ఎల్లమ్మ, నేను ఎలా కాపు వాళ్ళని కరణాల వాళ్ళని బట్టు వాళ్ళని బ్రాహ్మణుల వాళ్ళని కోమట్ల వాళ్ళని సప్పన్న జాతి వర్ణాల వాళ్ళని తిరిగి కానీ ఎవరు నా కొడుకు పేరు చెప్తే జోగు పెట్టిర్రు, జాగలు వరియకపాయే. ఇలా నేను మాత వాడకొచ్చిన అర్జునుల వాళ్ళ దగ్గర దయా దాక్షిణ్యం ఉంటది అనుకున్న వాళ్ళన్న నా గోపాలంలో జాగలు ఇస్తారు అనుకున్నా, కానీ వాళ్ళు కూడా నాకు జాగలేమని చెప్తున్నారు. నేను ఏమి చెయ్యాలి? నేను ఎక్కడ పోవాలని ఆలోచన అయ్యబట్టే రేణుక.